కీర్తనలు డెబ్బై ఐదవ అధ్యాయము దేవా మేము నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము నీవు సమీపముగా నున్నావని కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము నరులు నీ ఆశ్చర్య కార్యంలో వివరించుదురు నేను యుక్తకాలమును కనిపెట్టుకొనిచున్నాను నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను భూమియు దాని నివాసులందరినూ లయమగునప్పుడు నేనే దాని స్తంభములను నిలుపుతును అహంకారులై ఉండకుడని అహంకారులకు నేను ఆజ్ఞయించుచున్నాను కొమ్ము ఎత్తకుడి ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి పొగరు పట్టిన మాటలాడకుడి అవి భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలుగదు దేవుడే తీర్పు తీర్చువాడు ఆయన ఒకని తగ్గించును ఒకని హెచ్చించును యహోవా చేతిలో ఒక పాత్రయున్నది అందులోని ద్రాక్ష రసము పొంగుచున్నది అది సంభారముతో నిండి ఉన్నది ఆయన దానిలోనిది పోయిచున్నాడు భూమి మీదనున్న భక్తిహీనులందరూ మడ్డితో కూడా దానిని పీల్చి మృగివేయవలను నేనైతే నిత్యము ఆయన స్థుతిని ప్రచురము చేయుదును యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించదును భక్తిహీనుల కొమ్ములన్నిటినీ నేను విరగకొట్టేదను నీతిమంతుల కొమ్ములు హెచ్చించదును నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడును ఆమె